హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మళ్ళీ ఒక మంచి పట్టు చీరతో మీ ముందుకు వచ్చాము. చూశారు కదా, శారీ అయితే ఎంత బాగుంటుందో. వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రేట్ చూస్తే మీరే అదరహో అని చెప్పేసి అని అంటారు. చూశారు కదా, ఈ శారీ అయితే ప్యూర్ పట్టు చీర అండి. చాలా బాగుంటుంది కలర్ కూడాను. మీకు ఇది క్రీమ్ ఉండి మంచి పింక్ కలర్ బార్డర్తో, పెద్ద జరీ బార్డర్తో అయితే మీకు వస్తుంది. ఇది పెళ్లి కూతుర్లకైనా, యంగ్స్టర్స్కైనా, పెద్దవాళ్ళకైనా కూడా ఎవరికైనా మంచిగా సూట్ అయ్యే శారీ అండి. రేట్ కూడా చాలా బాగుంటుంది. మీకైతే మాత్రం ఈ శారీ ఈ రేటుకి ఎక్కడైనా సరే దొరకదండి. అలా కానీ దొరికేటట్టయితే నేనైతే ఛాలెంజ్ చేస్తున్నాను. దొరికితే కనుక ఈ శారీస్ మీకు పది చీరలు నేను ఉచితంగా అయితే ఇస్తాను. చూసారు కదా, ఈ శారీ మీకు బార్డర్ అయితే పైన మనకి చిన్న బార్డర్ వస్తుంది, కిందన చాలా పెద్ద బార్డర్ వస్తుంది. అంతా కూడా ప్యూర్ జరీ థ్రెడ్ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్ కూడాను. మనకి శారీ అంతా కూడా చిన్న గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో అంతా ఉన్నట్టు ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ చూసారు కదా, ప్లెయిన్ మంచి పింక్ కలరు. మనకి ఇంకా వీడియోలో కన్నా ఆ కలర్ అయితే ఇంకా చాలా గ్రాండ్గా రిచ్గా అయితే కనిపిస్తుంది. మనం దీనిపైన వర్క్ చేసుకున్నట్లయితే పెళ్లి కూతుర్లకి వాళ్ళకి చాలా బాగా సూట్ అవుతుంది. అలాగే పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. శారీ అయితే ఓవరాల్గా మాత్రం చాలా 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 బాగుంది. పెళ్లి కూతుర్లకైతే ఇంకైతే చూడక్కర్లేదు. ఈ రేట్ అయితే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈ శారీ కేవలం మీకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే వస్తుంది. చూసారు కదా, సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఎలాంటి చీర ఈ రేటు కంటే మాత్రం మీరు ఎక్కడ కూడా ఊహించైతే ఉండరండి. చూడండి శారీ అంతా కూడాను చూసి మీకు ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేకుండా కొత్త శారీ డైరెక్ట్గా మనకి వీవర్స్ నుంచే వస్తుందండి. ఈ శారీ రేటుకైతే మనకి చాలా తక్కువ శారీస్ అనేవి మాత్రమే ఉంటాయి. కేవలం ట్వంటీ టూ శారీస్ వరకే సేమ్ కలర్స్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి వాట్సాప్ నెంబర్కి.